పార్టీ ఈ దేశంలో ఆవిర్భవించి తొంభై ఎనిమిది వసంతాలు పూర్తి చేసుకొని తొంభై తొమ్మిదో సంవత్సరాలకి అడుగెడుతున్నటువంటి శుభ సందర్భంగా మందమర్రి పట్టణ C P I Singareni collieries workers union కార్యాలయంలో నేడు పట్టణ కార్యదర్శి గారు అరుణ పతాకాన్ని ఎగరవేసి ఈ ఉత్సవాలను ప్రారంభించడం జరిగింది. ఆనాడు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించిన నాడే దున్నేవాడికి భూమి అనేటువంటి నినాదంతో ఈ పార్టీ ఆవిర్భవించింది. ఆనాటి నుంచి నేటి వరకు కూడా పార్టీ శ్రామిక వర్గం కోసం, అట్లాగే పౌర హక్కులను నిలబెట్టడం కోసం, సమ సమాజ స్థాపన కోసం ని- నిరంతరం పోరాటాన్ని కొనసాగిస్తూ ఉన్నది. ఇలా మార్క్సిజం, లెనినిజం మీద ఆధారపడి ప్రయాణాన్ని కొనసాగిస్తున్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ దేశంలో మతోన్మాదులు చేస్తున్నటువంటి విధ్వంసకర చర్యలను అడ్డుకోవడం కోసం కమ్యూనిస్ట్ పార్టీ పాటుపడుతూ ఉన్నది. అదేవిధంగా రైతాంగ సమస్యలు, వ్యవసాయ కూలీల సమస్యలు, కార్మిక వర్గ సమస్యలు, వీటన్నింటి పరిష్కారంతో పాటు మా ప్రయాణం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో మారిన కార్పొరేట్ రాజకీయాల నేపథ్యంలో కూడా ఇవాళ నిలబడి కొట్లాడేటువంటి పరిస్థితులలో కమ్యూనిస్ట్ పార్టీ ప్రయాణం కొనసాగుతున్నది. ఇదే నేపథ్యంలో ఈ పార్టీ ఆవిర్భావ దినోత్సవాలని జిల్లా పార్టీ నాయకత్వాన పద్దెనిమిది మండలాలలో, శాఖలలో, గ్రామాలలో ఊరూరా అరుణ పతాకాలు ఎగురవేసి ఈ ఈ వార్షికోత్సవాల్ని ఘనంగా నిర్వహిస్తున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు మందమర్రి పట్టణ యూనియన్ కార్యాలయంలో నేడు జరుగుతున్నటువంటి సింగరేణి ఎన్నికలలో కూడా ఆనాడు విటి అబ్రాహం గారు వేసినటువంటి విత్తనాలు ఈ మందమర్రి పట్టణంలో భూస్వాములను అంతమొందించి స్వేచ్ఛ వాతావరణాలు సృష్టించడం కోసం ఆ మహనీయుడు ప్రాణాలు అర్పించడం జరిగింది. ఇవాళ పార్టీలకు అతీతంగా ఆలోచన చేసి ఇవాళ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ప్రధానమైనటువంటి లక్ష్యం కార్మిక వర్గానికి సేవ చేయడం తప్ప మరోటి కాదు. వ్యక్తిగత స్వలాభాల కోసం, వ్యక్తిగత పాకులాటల కోసం ఇవాళ స్వార్థ పైరవికారి రాజకీయాలు కొనసాగిస్తున్నటువంటి, కార్పొరేట్ రాజకీయాలు కొనసాగిస్తున్నటువంటి వాళ్ళను ఇవాళ బొగ్గుబావుల మీద ఓడించండి. ఇవాళ ఈ సంఘ నిర్మాణంతో పాటు ఈ కార్మిక వర్గ హక్కుల కోసం నిరంతరం పాటుపడినటువంటి మన యూనియన్ను గెలిపించడం కోసం యావత్తు కార్మిక వర్గం నడుం బిగించి మందమర్రిలో సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ మరోసారి కార్మిక వర్గం ఆదరించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.